అమ్మానాన్నలకు ఆహ్వానం పలుకుతోంది Anandalahari five star retirement homes, Edupugallu, Vijayawada.
Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణ పనులలో ఊపందుకుంటూ ముందుకు వెళ్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతి రాజధాని అమరావతితో పాటు మిగతా నగరాలలో కూడా అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నటువంటి ప్రభుత్వం తాజాగా మరొక కీలక నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా అమరావతి ఖ్యాతి ఇప్పుడు దేశవ్యాప్తం కావడమే కాకుండా మొత్తం ఒక దేశం దేశానికి మొత్తానికి కూడా ఒక రోల్ మోడల్గా మారబోతుంది రాబోయే తరాల భవిష్యత్తులో యువతకు. ఎందుకు ఇది చెప్తున్నాం అంటే అమరావతిలో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీని నిర్మించబోతున్నారు. మనకు ఆల్రెడీ తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనందరికీ తెలిసిందే. రాబోయేటువంటి యువత, చదువుకోబోతున్నటువంటి యువత, చదువుకుంటున్నటువంటి యువత అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు అడుగులు వేసి రాబోయే రోజులలో మరింతగా తమని తాము నైపుణ్యం వైపు ముందుకు తీసుకుని వెళ్ళి ఉద్యోగాలు సంపాదించాలని ఖచ్చితంగా ఏఐకి అలవాటు పడాల్సిందే, ఏఐ నేర్చుకోవాల్సిందే, ఏఐలో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో మన దగ్గర ఏఐ నేర్చుకోవడానికి చదువులు లేవు ప్రస్తుతానికి. బీటెక్ తెలుసు, డాక్టర్ తెలుసు, లేకుంటే ఇతరత్ర కోర్సెస్ అన్నీ ఉన్నాయి, కానీ ఏఐ ఎడ్యుకేషన్కి సంబంధించి పూర్తి స్థాయిలో అందుబాటులో రానటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రీసెంట్గానే ఏఐ అనేది వన్ టూ ఇయర్స్ నుంచే ఇది పరిణామం చెందుతూ వస్తుంది కాబట్టి మరి యువతనందరూ కూడా ఇప్పుడు చదువుకుంటున్నటువంటి అప్కమింగ్ యువతనందరినీ కూడా దాని వైపు మళ్లించాలంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి విద్య అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు అదే అడ్వాన్స్గా ఆలోచించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మనందరికీ తెలిసిందే, ఆయన పది ఇరవై సంవత్సరాల ముందే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అందుకనే రాబోయే తరాలకు అద్భుతమైనటువంటి విజన్ అందిస్తుంటారు. హైదరాబాద్లో ఐటీఐ మనకు ఉదాహరణ. అలాంటిది ఇప్పుడు అమరావతిలో ఏఐ యూనివర్సిటీ దేశంలోనే మొట్టమొదటి కాబోతుంది ఇది. దీని తర్వాత దేశమంతా చూపు ఇటువైపు ఉండబోతుంది. మిగతా రాష్ట్రాల్లో కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు నిర్మాణం తలపెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే దాని విలువ అలాంటిది. ఒకసారి చూద్దాం అది వార్త. ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రారంభ దశ కార్యక్రమాలు మొదలయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది యూనివర్సిటీకి సంబంధించి. ప్రాజెక్ట్ కంపెనీస్ యాక్ట్ రెండు వేల పదమూడులోని సెక్షన్ ఎయిట్ కింద లాభాపేక్ష లేని సంస్థగా ఎన్విడియా వాళ్ళు చేస్తున్నారు, ముందడుగు వేసి నమోదు చేయనున్నారు. అమరావతిని కేంద్రంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా విద్యా పరిశోధన కార్యక్రమాలు నిర్వహించనుంది. ఈ విశ్వవిద్యాలయం విద్యారంగానికి మాత్రమే పరిమితం కాకుండా వ్యవసాయం, ఆరోగ్యం తయారీ రంగం, ఫిన్టెక్, అదేవిధంగా డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వంటి రంగాలలో కూడా స్టార్టప్లను ప్రోత్సహించడం చేస్తుందట. ప్రభుత్వ పాలనలో వినియోగం పైన కూడా, ఏ వినియోగం పైన కూడా పరిశోధన శిక్షణ కార్యక్రమాలు చేపట్టేటువంటి లక్ష్యంగా ప్రభుత్వం దీన్ని నిర్ణయించింది. అంటే చూడండి, ఒక కే కేవలం విద్య మాత్రమే కాదు, విద్యార్థులకు విద్య నేర్పడమే కాకుండా అక్కడ ఒక పరిశోధన సంస్థలాగా దాన్ని మార్చేటువంటి విధంగా ఇప్పుడు ముందడుగు వేయబోతుంది ప్రభుత్వం. ఆ రకంగా నిర్ణయాలు తీసుకోబోతుంది. ఈ ఏ యూనివర్సిటీ కనుక అందుబాటులోకి వస్తే దేశం చూపంతా కూడా ఇప్పుడు అమరావతి వైపు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ యూనివర్సిటీకి వచ్చి ఖచ్చితంగా ఈ యూనివర్సిటీ ఏం జరుగుతుంది, దీనికి సంబంధించినటువంటి విషయాలను కూడా నేర్చుకునేటువంటి అవకాశం కూడా రాబోయే రోజుల్లో జరగబోతుంది. ఇది నిర్మాణం అయిపోతే ఇతర స్టేట్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి స్పెషల్ క్లాసెస్ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఏఐ యూనివర్సిటీ నిర్మాణం అనేది ఒక హాట్ టాపిక్గా మారింది అమరావతిలో, దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అమరావతిలో ఏఐ యూనివర్సిటీ నిర్మిస్తున్నారంట, అది ఏ రకంగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో అంటే అడ్వాన్స్డ్గా ఆలోచించి చేపట్టబోతున్నటువంటి కార్యక్రమం కాబట్టి, భవిష్యత్ ఉన్నటువంటి బేస్ కాబట్టి ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అంశమే. దీని ద్వారా ఎన్ని ఇన్నోవేషన్స్ జరగబోతాయి, రాబోయే రోజుల్లో ఎంతమంది విద్యార్థులు రాటు తేలబోతున్నారు, వారందరికీ ఒక రకంగా ఒక ప్లాట్ఫామ్ కాబోతుందని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థుల నైపుణ్యాన్ని పెంపొందించడం కోసం ఒక ప్లాట్ఫామ్గా మారబోతుందని చెప్పొచ్చు. దీని ద్వారా ఈ యొక్క యూనివర్సిటీలో చదువును బేస్ చేసుకొని, లేకుంటే ఇక్కడ జరిగేటువంటి ఇన్నోవేషన్స్ని నేర్చుకొని శిక్షణ పొంది ఒక కొత్త రకమైనటువంటి అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనపడుతుంది. అంటే విద్యార్థులకు విద్య నేర్పి వాళ్ళకు బయట పంపించి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ఒక ఎత్తు అయితే, అక్కడ జరిగేటువంటి పరిశోధనలు ఆంధ్రప్రదేశ్ పాలనా అభివృద్ధితో పాటుగా అక్కడ ఆరోగ్యము, విద్య, ఇంకా ఇతరత్ర అన్నిటిపైన కూడా ఇది పరిశోధనలు చేస్తుంది. కాబట్టి టెక్నాలజీని ఉపయోగించుకోవడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు ముందడుగు వేయబోతుందని దేశం మొత్తం అనేది ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు దేశ చూపంతా కూడా ఇక్కడే ఉంది, అమరావతిలో నిర్మించబోతున్నటువంటి ఏ యూనివర్సిటీకి సంబంధించి. మరి ఇక్కడ కార్యకలాపాలు మొదలైన తర్వాత ఇది ఏ రకంగా ముందుకు వెళ్తుంది అనేది చూద్దాం.